Hi friends, welcome to sv den telugu. ఈరోజు మనం అరకు vistadom coach ఒకసారి ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం మన ఛానల్లో. నేను రావడం అయితే ఇదే ఫస్ట్ టైం. సో ఎలా ఉంటుందో ఒకసారి vistadom మనం విజిట్ చేద్దాం రండి. ఇది E V one, E V one, E V two రెండు కోచెస్ అయితే వీళ్ళు ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ వచ్చేసి ఈ ఈవీ వన్, ఈవీ టూ కంప్లీట్గా ఏసీ అండి. నెక్స్ట్ వచ్చేసి రిజర్వేషన్ తీసుకున్న వాళ్ళు కూడా స్కిప్ అవుతున్నారు. వాళ్ళు టీసీ మేనేజ్ చేసుకుని అలా కూడా రావచ్చు. మీకు ఎక్కడైనా ఇక్కడ లోకలైట్స్ ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే అలా కూడా రావచ్చు. నెక్స్ట్ ఇంకా వచ్చేసి మనం ఈవీ వన్ నుంచి ఈవీ టూ కంబైన్డ్గా రెండు కలిపి ఉన్నాయి. సో ఒకసారి ఆ విజిట్ చేసేద్దాం రండి ఒకసారి. చూసారుగా, ఇలా టూ కోచెస్ అనేవి ఇండివిజువల్గా క్లంప్ చేసి ఉంటాయి అన్నమాట. లగేజ్ క్యారియాన్స్ కానీ, లగేజ్ క్యారియాన్స్కి వీళ్ళు సపరేట్గా ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. లగేజ్ క్యారియాన్స్కి వాళ్ళు సపరేట్గా పెట్టి ఇక్కడ వాళ్ళు పెట్టడం జరిగింది. లగేజ్ అన్నీ కూడా ఇక్కడ పెట్టుకోవడం జరుగుతుంది. కానీ ఎవరు వాళ్ళు ఇండివిజువల్ కొంచెం భద్రత ఎక్కువ కదండి మన తెలుగు వారికి అసలే. సో ఇండివిజువల్గా ఎవరు వాళ్ళకి ఎక్కువ మందే క్యారీ చేసుకుంటున్నారు. సో మనం ఇప్పుడు ఈవీ టూ బ్యాక్ సైడ్ వెళ్దాం. బ్యాక్ సైడ్ ప్రొవైడ్ బాగుంది, ఒకసారి చూసి వచ్చేద్దాం రండి. నాకు ప్రొవైడ్ చేసిన సీట్ అయితే ఇది ట్వంటీ ఫోర్ విండో సీట్ వచ్చింది. I got twenty four seat <laughs> view point పర్లేదు. హాయ్, వీళ్ళందరూ నా కో ట్రావెల్స్ అనమాట.
అన్ని రొటేట్ ఒకటేసారి.
ఇక్కడ ఉన్న కోచ్ సీట్ అరేంజ్మెంట్స్కి వచ్చేసి ఒక ఒకటి మనకి రొటేట్ అయితే ఇంకోటి రొటేట్ అవ్వట్లేదండి. అదొకటి ప్రాబ్లం ఇక్కడ. విజిబిలిటీకి అయితే పక్కన కూర్చున్న కో ప్యాసింజర్కి అదొక ఇబ్బంది ఉన్నది. నిజంగా వ్యూ పరంగా అయితే సూపర్ ఉంది vistadom coach.
మాది లాస్ట్ వచ్చింది లక్కీ.
చూసారా, వీళ్ళు ప్రొవైడ్ చేసినవి కూడా చాలా బాగా ప్రొవైడ్ చేశారు. ఇక్కడ ఇప్పుడు రిఫ్రిజిరేటర్ కానీ లేకపోతే ఇక్కడ ఫుడ్ ఐటమ్స్ కానీ ఏమన్నా ప్రిజర్వ్ చేసుకోవడానికి వాళ్ళు ట్రావెలింగ్లో ఉన్నప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇండియన్ రైల్వే బాగానే ప్రొవైడ్ చేశారు, సర్వీస్ అనేది చేశారు. మీరు చూసుకుంటే లాస్ట్ వ్యూ ఉండేది ఇక్కడ నుంచి మరో వ్యూ ఈవీ టూ ఎగ్జాక్ట్గా ఉంటుంది. ఇది రన్నింగ్లో ఉన్నప్పుడు అయితే మీకు మళ్ళీ ఇంకొక వీడియో చూసి పెడతాను. రన్నింగ్లో ఉన్నప్పుడు అయితే మీకు ఎగ్జాక్ట్ బాగా కనిపిస్తుంది. ఈ లొకేషన్ అంతా కూడా బ్యాక్ సైడ్ మూవ్ అవుతున్నప్పుడు మనం ఎగ్జాక్ట్గా చూసామంటే చాలా బాగుంటుంది. ఇంకా వచ్చేసి మాకు ఒక ఫ్రెండ్, మీకు చెప్పాను కదా, ముందు వీడియోలో చెప్పాను కదా, నేను మా ఫ్రెండ్ ప్లాన్ చేసుకున్నామని. మా ఫ్రెండ్ గారు కొంచెం లెఫ్ట్ అయిపోయాడు. దేవుడి దయ వల్ల కొంచెం మాకు ఒక ఫ్రెండ్ ఇక్కడ తగిలాడు. దానివల్ల నేను ఎక్స్ప్లోర్ చేయవలసి వస్తుంది. Thank you so much my friend. Okay, అరకు జర్నీలో మనం ఎస్కోట దగ్గరికి వచ్చామండి. vistadom coach మనం ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎస్కోట దిగాం. ఎస్కోట నుంచి ఇంకా అరౌండ్ టెన్ ఫార్టీ ఫైవ్ ఆ టైంకి అయితే వెళ్ళవచ్చు, రీచ్ అవ్వచ్చు మనం. ఇక్కడైతే రైన్ఫాల్ బాగానే జరుగుతుంది, కానీ వ్యూ అయితే బాగుంది. ఎగ్జాక్ట్ vistadom coach view గురించే మ్యాక్సిమం ఉండాలి. సీటింగ్ కెపాసిటీ కూడా సూపర్.
అన్నీ పూర్తయిపోతాయి. నైట్ ట్రైన్ కదా.
ఇంకా మనం రీచ్ అయ్యేసరికి టెన్ ఫార్టీ ఫైవ్ అయిపోవచ్చు. పైన వెదర్ కొంచెం కూల్గా ఉండడం వల్ల ఈ ఏసీ కూడా కొంచెం ఎక్కువగా ఉంది. మూవింగ్ టైం చూడొచ్చు మీరు. S Kota, currently we are in S Kota on the way to reach Araku. మీకు గ్లాస్ వ్యూ చూపిద్దాం అనుకున్నాం కదండి. మూవింగ్ టైంలో బ్యాక్ సైడ్ ఉంటుంది. ఇప్పుడు మనం ఈవీ వన్ నుంచి ఈవీ టూకి వెళ్ళి ఆ గ్లాస్ వ్యూ అనేది చూడాలి. నాకైతే లక్కీగా ఈవీ టూలోనే వచ్చింది సీటింగ్, అది కూడా విండో సీట్ వచ్చింది. God's grace. Let's see the mirror point while moving. Food అనేది సర్వ్ చేసేయడానికి అయితే లేదు, బై ఫుడ్ అకామిడేషన్ అయితే ఇవ్వలేదు, మనమే బై చేసుకోవాలి. సో ట్రైన్ మూవ్ అయ్యేటప్పుడు విండో దగ్గర ఇలా ఉంటుంది అనమాట. బ్యాక్ సైడ్ నుంచి వ్యూ మనం చూడొచ్చు.
వీళ్ళు అన్నావా?
ఇప్పుడైతే అరౌండ్ ఎస్కోటా అయితే రావడం జరిగింది. ఎస్కోటా తర్వాత నుంచి మరి వ్యూ పాయింట్స్ బాగుంటాయి. Let's see, let's go to Araku. S Kota దాటామండి. ఇప్పుడైతే జస్ట్ వ్యూస్ చూడడానికి అయితే wow, Eastern Ghats, Araku Eastern Ghats, hats off to Indian Railway. ఈ రిమోట్ ఏరియాలో ఇంత మంచి రైల్వే లైన్ వేయడం అంటే మామూలు విషయం కాదు. సో మనం ఇది ఇప్పుడు ఈ ట్రైన్ ఉంది చూడండి, ఇక్కడ ఈ ట్రైన్ లైన్ అట్లా తిరిగి మళ్ళీ ఆ కొండ వెనకాల నుంచి అలా మళ్ళీ వస్తుంది. బోడవర బోడవరం స్టేషన్ స్టేషన్ వచ్చాం. భయ్యా ఫుడ్ ఏముంది? ఫుడ్ ఫుడ్ ఏముంది? వ్యూస్ అయితే ఆసమ్ అయినా చెప్పాలండి నిజంగా. గ్రీనరీ చూసిన, హై హిల్ వ్యూస్ చూసిన, మాన్సూన్ కావడంతో క్లౌడ్స్ కూడా అప్పుడప్పుడు ఆ హిల్స్ని టచ్ చేస్తున్నాయి. ఆ వ్యూ చూస్తే ఎక్సలెంట్ అనమాట నిజంగా.
এরকম অনেক আছে, অনেক আছে। এরকম দেখা যাবে লেজ মাথায় একটা একটা দেখা যাবে।
చూసారా ఈ వ్యూ అక్కడ వేరే. ఇక్కడ మనం చూస్తున్నామండి ఈ లైన్ నుంచి అక్కడ మీకు లైన్ కనిపిస్తుందా, ఆ ఆ లైన్కి మళ్ళీ ఈ ట్రైన్ అనేది సర్వైవ్ అవుతుంది. ఇలా రౌండ్ తిరిగి మళ్ళీ అక్కడ ఉన్న ట్రాక్ దగ్గరికి మనం చేరుకుంటాం. ఈ ట్రాక్ లైన్ అక్కడ కనిపిస్తుందండి ఆ కొండల మధ్యన ఆ రైల్వే లైన్కి ఇప్పుడు ఇక్కడ నుంచి కరువు తిరిగి వెళ్ళడం జరుగుతుంది. నిజంగా అవసరం లైన్ ఇదైతే.
এই সর্বনাশ, কাটা পায়ে কাটা।
చూసారా? Wow, Eastern Ghats, Eastern Ghats of India. నిజంగా ఒక వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ అని చెప్పాలండి నిజంగా. అది కూడా ఇది మాన్సూన్లో నేను రావడం నా అదృష్టం. ఇంత హిల్ వ్యూ, ఆ క్లౌడ్స్ అలా హిల్స్ని టచ్ చేస్తున్నప్పుడు what a view అంటే వ్యూ. ఓ ఫైనల్లీ వచ్చేసింది. టనల్ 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 ఇలాంటివి మనం ఫిఫ్టీ త్రీ టనల్స్ ఉంటాయండి. ఈ ఫిఫ్టీ త్రీ టనల్స్ గుండా ఈ మన ట్రావెల్ చేయడం జరుగుతుంది. నిజంగా వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ అండి నిజంగా. vistadom coach లో అయితే నిజంగా చూడండి. మళ్ళీ ఇంకో టనల్, వాటర్ వాటర్ ఫాల్స్ అవుతుంది. Valley valley valley, what an experience, awesome, really awesome. Another tunnel. ఈ టనల్స్ తోనే సరిపోయేలా ఉంది మనకి. మళ్ళీ టనల్స్ టనల్స్ వచ్చినప్పుడు ఈ లోపల ఎంత చీకటిగా ఉంటుందో చూసారా? Through tunnels fifty three tunnels మనం క్రాస్ చేసుకుని వెళ్ళాలండి. Oh my god, what an experience, awesome experience. Coach లోపల నుంచి కాకుండా విండో తీసి వీడియో తీస్తే ఇంకా బాగుంది. బట్ నాకు ఎందుకో విస్టాడోమ్లో నుంచి ఒకసారి తీయాలనిపించింది వీడియో, అందుకనే తీస్తున్నా. మళ్ళీ వ్యూ, మిర్రర్ వ్యూ అయితే సూపర్ అవసరం. మనం ఇందాక side left side view వచ్చింది, నేను చూడలే చూపించలేకపోయాను మీకు వాటర్ ఫాల్ వ్యూ.
వాటర్ ఫాల్ కనపడుతుంది. ఇందాక వాటర్ ఫాల్ పైనుంచి ఇంకా పైనుంచి కనపడుతుంది. ఎక్కడికి వెళ్తున్నారు? దేనికి? ఆ, అయ్యో అందరూ ప్రాంతం రండి. ఇదిగో ఇదిగో వాటర్ ఫాల్ కనిపిస్తుంది చూడండి. ఇది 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 వాటర్ ఫాల్.
చూడొచ్చు మనం water falls how is looking good through Eastern Ghats. Wow, నిజంగా వాటర్ ఫాల్ వ్యూ అయితే అవసరం అనిపించింది. ఇక్కడైతే ఫాగ్ మొత్తం మౌంటైన్స్ కప్పేసిందండి. ఈ జర్నీ మొత్తానికి ఇదే హైలైట్. అట్ లాస్ట్లో ఉన్నాను, రీచ్ టు బొర్రా కేవ్స్. మళ్ళీ టర్న్. ఓ ఫుల్ అసలు ఏం కనిపించడం లేదనమాట. Mountain high. ఇక్కడ బొర్రా కేవ్స్ దగ్గర అయితే నేను దిగేసానండి. ట్రైన్ అయితే అరకు వరకు వెళ్తుంది. రిటర్న్ నేను చేసుకుని రావాలి కాబట్టి let's close this video. Borra గుహలపై మరొక వీడియో చేస్తాను.